Jublihills ఉప ఎన్నికలో బోరబండలోని వీకే సెక్షన్లో BRS పార్టీ గెలుపు కోసం ప్రచారం చేస్తున్న star campaigner B R S general secretary doctor R S Praveen Kumar.
Telangana. ఈరోజు మరి భారత రాష్ట్ర సమితి ప్రచార కార్యక్రమాల్లో భాగంగా ఈ వీకర్ సెక్షన్స్ కాలనీలో మొత్తం కూడా తిరగడం జరిగింది. ముఖ్యంగా వన్ నాట్ త్రీ డివిజన్, ఈ బోరబండ డివిజన్లో తిరగడం జరిగింది. మరి చాలా అద్భుతంగా ప్రచారం జరిగింది. మరి స్థానిక నాయకులు అందరం కూడా కలిసి మరి ఇంటింటికి పోయి కేసీఆర్ గారి పాలన ఎంత గొప్పగా ఉండేది, మాగంటి గోపినాథ్ గారు ఎంత గొప్పగా మరి తన పదిహేను సంవ తన పన్నెండు సంవత్సరాల్లో ఏ విధంగా గొప్పగా మరి ఈ ప్రాంత ప్రజలను అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేశారు, అవన్నీ కూడా ఇంటింట చాలా గొప్పగా ప్రజలందరూ కూడా గుర్తు చేసుకున్నారు వారితో ఉన్న అనుబంధం. ఈరోజు మాగంటి సునీత గారు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఈరోజు మరి నవంబర్ పదకొండవ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో అభ్యర్థిగా ప్రకటించబడ్డారు. మరి ఈరోజు ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ అనేది ఇది కేవలం ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరుగుతున్న బై ఎలక్షన్ కాదు. ఇది గూండాలకు, రౌడీలకు, మరోవైపు మహిళలకు, చట్టబద్ధంగా నడుచుకునే పౌరులకు మధ్యలో జరుగుతున్న యుద్ధంగా మనం చూడాల్సిన అవసరం ఉన్నది. మరి మీరు చూస్తూనే ఉన్నారు, మరి గూండాలకు, రౌడీలకు రేవంత్ రెడ్డి నిస్సిగ్గుగా ఎట్లయినా మొండి చేసైనా తొండి చేసైనా దొంగ నోట్లు రకరకాల ప్రాంతాల నుంచి తీసుకొచ్చి జూబ్లీహిల్స్లో రిజిస్టర్ చేసైనా పోలీసు వాళ్ళందరినీ కూడా యూనిఫామ్ లేకుండా బూత్ బూత్కు దింపి భయపెట్టించి స్థానిక నాయకులందరినీ కూడా బైండ్ ఓవర్ చేస్తామని చెప్పి స్థానిక పోలీస్ స్టేషన్లో, అది మధురానగర్ కావచ్చు, లేకపోతే బోరబండ కావచ్చు, లేకపోతే మరి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లలో, రకరకాల పోలీస్ స్టేషన్లో ఈ స్థానిక బీఆర్ఎస్ నాయకులందరినీ పిలిపించి మిమ్మల్ని బైండ్ ఓవర్ చేస్తాం బిడ్డ, మీరు సైలెంట్గా ఉండండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వైపు రండి అని చెప్పి బెదిరించినా కూడా వీళ్ళెవ్వరు కూడా భయపడకుండా ఈరోజు ఇంటింటికి పోయి మరి ఈరోజు రౌడీల రాజ్యం నుంచి విముక్తి కలగాలని చెప్పి ప్రచారం చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అదేవిధంగా మరి ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలకు, మరి ముఖ్యంగా బోరబండ డివిజన్ ప్రజలందరికీ కూడా నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసిందంటే నవంబర్ పదకొండో నాడు మీరు దయచేసి అందరు కూడా పెద్ద ఎత్తున ఓటేయాలి. ఓటు వేయకపోతే మరి మళ్ళీ గూండాలు, రౌడీలు అసెంబ్లీలో ప్రవేశించే ప్రమాదం ఉన్నది. మరి ఏమీ అధికారం లేనప్పుడే ఈ గూండాలు, రౌడీలు పెద్ద ఎత్తున కూడా దందాలు చేస్తూ చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి మామూలు హఫ్తాలు వసూలు చేస్తూ మహిళలను అసభ్యంగా వేధిస్తూ, అదేవిధంగా వ్యభిచార గృహాలు నడిపిన దొంగలు ఇలా నామినేషన్ ర్యాలీలో నామినేషన్ ర్యాలీలో పాల్గొంటున్నారు. మరి వాళ్ళు నామినేషన్ ర్యాలీ అప్పుడే ఇంత హంగామా చేసి క్రిమినల్స్ అందరు కూడా మోపై ఇక్కడ మరి ప్రజలను భయభ్రాంతులు చేస్తూ ఉంటే మహిళలు చూస్తూ ఊరుకుండి ఇళ్లల్లో కూర్చుని ఓట్లు వేయకుండా ఉంటే మాత్రం చాలా దారుణం జరిగిపోతుంది. ఇప్పటికే రెండు సంవత్సరాలు మోసపోయింది తెలంగాణ, ఏ హామీ కూడా నెరవేరలేదు. బలహీన వర్గాలకు చెందిన వాళ్ళ పరిస్థితి అంతే ఘోరంగా ఉన్నది. మరి ఎన్నో హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఈ హామీలు ఏవి కూడా నెరవేరలేదు, పూర్తిగా జీరో. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఈరోజు మరి ఎన్నిక జరుగుతూ ఉన్నది. అందుకొరకే ఈ జూబ్లీ హిల్స్ ప్రాంత ప్రజలు, మరి ముఖ్యంగా మహిళలు, ప్లీజ్ మీ ఇళ్ళ నుంచి బయటికి రాండి, మీరు దయచేసి ఓటేయండి, నిర్భయంగా ఓటేయండి. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మాగంటి గోపినాథ్ గారి అనుచరులందరూ కూడా మీ వెంబడున్నారు. ఈ కాంగ్రెస్ నాయకులు మిమ్మల్ని భయపెట్టిస్తాము, బైండ్ ఓవర్ చేస్తాము, మీ ఇళ్ళ మీదకి బుల్డోజర్ పంపిస్తాము, అదేవిధంగా మిమ్మల్ని ఘోరంగా నాశనం చేస్తామని ఎంత వేధించినా కూడా భయపడకుండా ఈరోజు మనం అందరం కూడా పోరాడి మాగంటి సునీత గారిని గెలిపించాల్సిన అవసరం ఉన్నది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తన్నుతే కూలిపోయి గోడలాగున్నది. ఇలా మంత్రులు సారాయి సీసాల మీద పెట్టుకునే స్టిక్కర్ల మీద వచ్చే డబ్బుల కోసం వంద కోట్ల కుంభకోణం చేస్తూ ఉన్నారు. మైనారిటీ వర్గానికి చెందిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ రిజ్వీని బలవంతంగా వీళ్ళ మాట వినలేదని చెప్పి పంపించిండ్రు. ఇలా మైనారిటీలను ఏ ముఖం పెట్టుకొని అడుగుతారు మీరు ఓట్లు? మైనారిటీలకు దోకా చేసిండ్రు. ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు, ఒక మినిస్టర్ లేడు. ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ను పొమ్మనలేక పొగబెట్టి బయటికి పంపించిండ్రు. ఇంకా ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతారు? మీరు ఒక ఇటుక కట్టలేదు. కేసీఆర్ గారు వేల లక్షల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిండ్రు, కానీ మీరు ఒక్క ఇల్లు కూడా కట్టలేకపోయినరు. ఉన్న ఇల్లు గులగొడుతున్నారు బుల్డోజర్ పెట్టి. అదేవిధంగా రక్షణ కూడా కల్పించలేకపోయినరు. అది పోగా గూండాలకు టికెట్ ఇచ్చి పోలీసులను గూండాలను ఏకం చేసిండ్రు. నేను పోలీసులకు కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా, అయ్యా మీరు రౌడీల వైపా, చట్టబద్ధంగా నడుచుకునే మహిళల వైపా? మీరు గూండాల వైపా, లేకపోతే రాజ్యాంగం ప్రకారం నడుచుకునే పౌరుల వైపా? ఒక్కసారి ఆలోచించాలి. మీరు రౌడీ ముఖల రాజ్యం వైపా, లేకపోతే భారత న్యాయ సంహిత డీజీపీ గారు అన్నారు మాకు పింక్ బుక్ లేదు, రెడ్ బుక్ లేదు, మాకున్నదంతా కూడా చట్టం మాత్రమే అన్నాడు. మరి చట్ట ప్రకారం నడుచుకునే మరి మహిళ వైపు ఉంటారా, లేకపోతే మహిళల వైపు ఉంటారా, లేకపోతే మరి మహిళల మీద దారుణాలు చేసి వ్యభిచార గృహాలు నడిపి అబిడ్స్ పోలీస్ స్టేషన్లో కేసులలో ఇరుక్కొని రోజు వందల తరబడి జైళ్ళల్లో ఉన్న గూండాల వైపు పోలీసు వాళ్ళు ఉంటారా? మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. అందుకొరకే పోలీసు వాళ్ళను దయచేసి అధికార దుర్వినియోగానికి పాల్పడకండి. ఇవాళ రేవంత్ రెడ్డి హోంమంత్రి కాబట్టి ఆయన చెప్పిందే నడుస్తుంది, లేకపోతే ఆయన చెప్పినట్టే వినాలి అని చెప్పి ఇక్కడున్న బీఆర్ఎస్ నాయకులందరి మీద ఉప్పు ఉక్కుపాదం మోపితే మాత్రం రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా BRS పార్టీ గుర్తుపెట్టుకుంటుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో BRS పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరెవరైతే చట్ట వ్యతిరేక పనులు చేసిండ్రో వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా కూడా రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా వాళ్ళందరూ కూడా జైళ్ళకు పోతారని చెప్పేసి మరొక్కసారి చెప్తూ, మరి ఎంతో ఉత్సాహంగా ఎన్నో ఇబ్బందులున్నా, ఎన్నో వేధింపులున్నా, ఎన్నో నిర్బంధాలున్నా ఈరోజు మహిళలు, పురుషులు అందరూ కూడా నాయకులు, నాయకురాలు వాళ్ళ కుటుంబాలను వదిలి మాగంటి సునీత గోపినాథ్ గారికి మరి ప్రచారం చేస్తూ కేసీఆర్ గారి పాలనను తలుచుకుంటూ అదేవిధంగా కేటీఆర్ గారి మార్గదర్శనంలో పనిచేస్తున్న అందరికీ మరొక్కసారి పార్టీ తరపున, తెలంగాణ ప్రజలందరి తరపున మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ సుడిగాలి సుధీర్.
హాయ్, హలో, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.